కాలేజీలు నిర్మాణం.
వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా వైద్యం ప్రజల హక్కు నినాదంతో వైసీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం ప్రారంభించింది. దీనిలో భాగంగా భీమిలి నియోజకవర్గం పద్మనాభం మండలం ఐనాడ గ్రామంలో మండల అధ్యక్షుడు కొరాడ లక్ష్మణ్ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన భీమిలి సమన్వయకర్త శ్రీ మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ, పేదవారికి ఉన్నత వైద్య విద్యను అందనివ్వకుండా చేస్తున్న కూటమి ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఓటుతో బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటుకు కట్టబెట్టే ప్రయత్నాలు జరిగితే వైసీపీ చూస్తూ ఊరుకోదని, ప్రజల శ్రేయస్సు తమకు ముఖ్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి K V V Suryanarayana Raju, Visakha vice Z P chairman Sunkari Giribabu, ఎంపీపీలు కె రాంబాబు, మజ్జి వెంకట్రావు, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో పౌరులకి అందించాలి ఉచితంగా అనేది ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఒక ప్రాథమిక హక్కుగా చెప్పారు. మీరు ఇంకోటి ఇంకోటి ఏదైనా మీరు ఇవ్వండి ఇవ్వకపోండి, అది ప్రభుత్వాల నిర్ణయం. కానీ చదువు కానీ లేదు ఒక మనిషికి అనారోగ్యం చేస్తే వైద్యం కానీ ఈ ప్రభుత్వాలే ఉచితంగా ఇవ్వాలి వాళ్ళకి, ఇది ప్రభుత్వం బాధ్యత అని చెప్పారు. దానికి అనుగుణంగానే ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు అవని, లేదు జగన్మోహన్ రెడ్డి గారు అవని, వైద్యం కానీ విద్య కానీ ఎక్కడా కూడా ప్రైవేట్ పరం లేకుండా, మీ అందరికీ తెలుసు నాడు నేడు స్కూల్ పెట్టినా, లేదా ఆనాడు వచ్చి ప్రతి పిల్లలకి ట్యాబ్లు ఇచ్చినా, డిజిటల్ బోర్డు రూమ్స్ పెట్టినా, ఒక కార్పొరేట్ స్కూల్ లాగే వై పిల్లలకి చదువు ఉండాలని చెప్పి గ్రామాల్లో కార్పొరేట్ స్కూల్ లాగా నాడు నేడు స్కూల్ తయారు చేశారు. అలాగే వైద్యం కూడా ఎక్కడికక్కడ వైద్య కళాశాల పెట్టి, కళాశాలతో పాటు ఒక ఐదు వందల పడకల ఆసుపత్రి, ఒక కళాశాల అంటే ఐదు వందల పడకల ఆసుపత్రి వస్తుంది ఆ కళాశాల. ఆ ఆసుపత్రి రావడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం.